మాజీ ఉపరాష్ట్రపతి ధన్ ఖడ్ గారు ప్రస్తుతం అయితే ఒక ప్రైవేట్ ఫామ్ హౌస్లో, ఛత్రపూర్లో ఉన్నటువంటి ప్రైవేట్ ఫామ్ హౌస్లో ఉన్నారు ఆయన. ఆయనకి తగినటువంటి బంగ్లా కేటాయించమని ఇంతకు ముందే కేంద్ర గృహ నిర్మాణ శాఖకైతే లేఖ రాశారు ఆయన. దానికి తగ్గట్లుగానే టైప్ 8 విల్లాని కేటాయించడానికి ఇప్పుడు కేంద్రం ప్రయత్నాలు చేస్తుంది. ఆ టైప్ 8 విల్లా ఇంకా అందుబాటులో లేదు. దానికోసం ఇంకొక విల్లా అందుబాటులో ఉంది. అది కనుక ఆయన తిరస్కరిస్తే టైప్ 8 విల్లా కోసం కొంచెం వేచి చూడాలి. దానికి లేఖకైతే ఆ విధంగా స్పందించారు. ప్రస్తుతం అయితే ధన్ ఖడ్ గారు రాజీనామా చేసినందుకు గాను ఈ రోజు ఉపరాష్ట్రపతి పదవికి పార్లమెంట్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పుడేమొచ్చేసి ఈ లేఖ బయటపడింది దీని గురించి. ఇప్పుడు ఆయనకి 3 పెన్షన్లు వస్తున్నాయి ధన్ ఖడ్ గారికి. ఒకటేమొచ్చేసి ఉపరాష్ట్రపతిగా చేసినందుకు 2 లక్షల రూపాయల పెన్షన్ వస్తుంది. అలాగే ఇంతకుముందు ఎంపీగా చేసినందుకు కూడా 45,000 వస్తుంది. అలాగే రాజస్థాన్లో ఎమ్మెల్యేగా చేసినందుకు కూడా ఆయనకి 42,000 వస్తుంది. మామూలుగా ఎమ్మెల్యేకి పెన్షన్ 35,000 ఇస్తారు. కాకపోతే 70 ఏళ్ళు దాటినటువంటి వారికి 20%, 80 ఏళ్ళు దాటినటువంటి వారికి 30% పెన్షన్లు పెంచుతారు. కాబట్టి ఆ విధంగా ఆయనకి 42,000 వస్తుంది. మొత్తం చూసుకున్నట్లయితే 2,87,000 రూపాయలు ఆయనకైతే పెన్షన్గా వస్తుంది. ఉపరాష్ట్రపతి పదవిని నిర్వహించినందుకు ఆయనకి అనేక సౌకర్యాలు అయితే ఉంటాయి. V8 విల్లాతో పాటు చాలామంది వ్యక్తిగత కార్యదర్శి, వ్యక్తిగత ఉప కార్యదర్శి, అలాగే ఒక నలుగురు అటెండర్లు, ఒక డాక్టరు, ఒక నర్సింగు, ఇలా అన్ని సౌకర్యాలు కూడా ఇస్తారు.